ఇదేం అపహాస్యం రామకృష్ణ పండితులు గారు? మీకు చాలా బాగా తెలుసు మేమే కృష్ణదేవరాయలమని.
లేదు, మీరు అసలు మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారు కాదు, మీ వెనక నిలబడ్డవారు.
ఇప్పుడు మరో కొత్త నాటకం ఆడుతున్నారు. వీరి సృజనాత్మ బుద్ధి నుంచి వచ్చిన మరో కొత్త ఆవిష్కరణ. ముందేమో వీరు మహారాజని చెప్పారు, ఇప్పుడేమో వారు మహారాజని చెప్తున్నారు. కొంచెం సేపటి తర్వాత వచ్చి వీరిద్దరిలో ఎవరూ మహారాజు కాదని చెప్తారు, అసలు మహారాజు వేరే ఎవరో ఉన్నారంటారు.
చూడండి ఆచార్య, అసలు మహారాజైతే వారే, నేను చెప్తున్నాను కదా.
ఎలా మీరు ఎలా చెప్పగలరు మన అసలు మహారాజు వారు, వీరు కాదని?
ఆచార్య, బహుశా మీరు గమనించుండకపోవచ్చు, లేకపోతే మీకే స్వయంగా తెలుసుండేది మన మహారాజు వారేనని. ఈ మహారాజు గారు తన రాజ్యం వైపు కన్నెత్తి చూసిన వారి శిరస్సుని ఖండించటానికి వెంటనే ఖడ్గాన్ని బయటికి తీశారు. అక్కడ ఆ మహారాజు గారేమో చాలా ఓర్పుగా పూర్తి స్థితిని అర్థం చేసుకున్నారు, పరిస్థితి ప్రాముఖ్యత ఏంటో తెలుసుకున్నారు. ఎందుకంటే వారికి చాలా బాగా తెలుసు కోపంలో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ హానికారకంగానే ఉంటాయని. మరి ఇటువంటి ఓర్పు, ఇంతటి ఆలోచనా శక్తి, ఇంతటి సహనం కేవలం మన మహారాజుల వారికి మాత్రమే ఉండగలదు కదా ఆచార్య.
రామకృష్ణ పండితులు గారు, మీరు పొరబడుతున్నారు, మీకు తెలుసు కదా.
ఇంకా ఇలా నటించడం వల్ల ప్రయోజనం ఏముంది హరేరాం గారు? మీరందరికీ ఉన్న నిజం చెప్పేయొచ్చు కదా, మీరు మా అసలు మహారాజు కాదు అని. మహారాజా, తమరెందుకు మౌనంగా నిలబడ్డారు? మీరే అందరికీ చెప్పండి, మీరే మా అసలు మహారాజని.
లేదు రామకృష్ణ పండితులు గారు, తమరి అసలు మహారాజు వారు, నేను కట్టెలు కొట్టుకునే హరేరామ్ని.
తమరే మా మహారాజు.
వారే, మేమే.
మీరే. ఎవరు చెప్పారు?
మేం చెప్తున్నాము.
మీరు ముందు కూడా చెప్పేవారు కదా.
అప్పటి పరిస్థితి వేరు రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడు మేమే చెప్తున్నాం కదా, మేమే స్వయంగా శ్రీకృష్ణదేవరాయలమని. అంతే, మేమే. ఇది నిరూపించుకోవడానికి మేము ఎవరికి ఏ సాక్ష్యాలు చూపించాల్సిన అవసరం లేదు.
తెలుసు మహారాజా, ఈ విధంగా ఈ విషయాన్ని తమరు కాకుండా ఇంకెవరు చెప్పగలరు? మీరే మా అసలు మహారాజు శ్రీకృష్ణదేవరాయలవారు.
మేం అడిగిన దానికి సమాధానం చెప్పండి. అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? అసలు ఏం మాట్లాడుతున్నారు ఈ మహాశైలు? మన ముఖ్య సలహాదారులకి మతిపోయినట్టుంది, పూర్తిగా పిచ్చివారైపోయారు. ముందేమో వీరు మహారాజన్నారు, తర్వాత వారు మహారాజన్నారు, ఇప్పుడేమో వారు కాదు వీరంటున్నారు. ముందు మీరు ఒకే మాట మీద నిలబడి చెప్పండి, మన అసలు మహారాజు ఎవరు? ఒకవేళ వీరు మహారాజు అయినట్టయితే వీరిని ఓర్పు గలవారు, సాహసం గలవారు అని ఎందుకు నిరూపించారు?
ఆచార్య, నిస్సందేహంగా ఒక రాజు వివేకంతో సహనశీలిగా ఉండి తీరాలి. కానీ ఓర్పుకి సహనానికి కూడా ఒక హద్దుంటుంది. ఎప్పుడైతే ఒక శత్రువు హద్దులు దాటుతాడో అప్పుడు కుటుంబంలోని పెద్ద తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి తమ రౌద్ర రూపాన్ని చూపించాల్సొస్తుంది. తమరు చేసింది కూడా అదే మహారాజా. విజయనగర సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయల వారిని ఎవరైనా శత్రువులు రెచ్చగొట్టడం, వారి నోటి నుంచి అగ్నిబాణాలు బయటికి రాకుండా ఉండటం అనేది సాధ్యమేనా? నిస్సందేహంగా మీరే మా అసలు మహారాజుల వారు శ్రీకృష్ణదేవరాయల వారు.
మరైతే ఈ నాటకం ఎందుకు?
అంటే తమరు మా అందరినీ ఇంతలా భయపెట్టారు కాబట్టి తమరిని కొంచెం ఆట పట్టించే అధికారం ఈ రామాకి లేదంటారా? మహారాజు గారికి చూపించాలనుకున్నానంతే. మహారాజు గారు అభినయ కళలో ఇంత సమర్థులైతే మరి అంతో ఇంతో అభినయ కళ నాకు కూడా వచ్చు అని. క్షమించండి మహారాజా, కొంచెం అల్లరి ఎక్కువగా చేశాను.
రామకృష్ణ పండితులు గారు, సుల్తాన్ షంషుద్దీన్, మమ్మల్ని క్షమించండి. రామకృష్ణ పండితులు గారు, ఖచ్చితంగా మేము గత జన్మలో ముత్యాలు దానం చేసి ఉంటాము. అందుకే మాకు ఈ జన్మలో మీ వంటి అద్భుతమైన ప్రతిభ అండగా దక్కింది. మీరు మా కోసం ఆ భగవంతుడిచ్చిన కానుక రామకృష్ణ. ఇక మేము ఈ కానుకిచ్చినందుకు భగవంతుడికి ధన్యవాదాలు చెప్తున్నాము. మిమ్మల్ని చూస్తుంటే గర్వంగా ఉంది రామకృష్ణ.
చెప్పండి రామకృష్ణ పండితులు గారికి, రామకృష్ణ పండితులు గారికి.
రామకృష్ణ పండితుల వారికి, రామకృష్ణ పండితుల వారికి, రామకృష్ణ పండితుల వారికి.
శారదా, శారదా, ఏం చేస్తున్నావు? ఇంకా ఎంతసేపు పడుతుంది? చాలా ఆలస్యం అవుతుంది. శారదా! అయ్యో భగవంతుడా, ఈ ఆడవాళ్ళకి తయారవటానికి ఎందుకు ఇంత సమయం పడుతుందో ఏంటో. శారదా,
బొట్టు పెట్టుకోవాలంతే, ఇంకొంచెం సేపు.
నీ అలంకరణ కారణంగా నేను మహారాజు గారి రౌద్ర రూపాన్ని చూడాల్సి వస్తుంది.
ఎత్తండి.
చూడు, నాకు నిన్ను ఎత్తుకునేంత శక్తి లేదు.
లేదు, మీ పాదుకలు తీసుకోండి, వేసుకుని సిద్ధంగా ఉండండి. నేను ఇప్పుడే వచ్చేస్తాను.
నేను పాదుకలు ముందే వేసేసుకుని ఉన్నాను, నువ్వు త్వరగా కానివ్వు. అయ్యో,
అలే ఏమైంది లామా? నువ్వు ఎందుకంత కంగారు పడుతున్నావు? ఏదో కొంత వెలిగి పడిపోయినట్టు ప్రవర్తిస్తున్నావు.
కొండేం విరిగి పడిపోలేదు గుండప్ప, కానీ ఒకవేళ సభకు వెళ్లడంలో ఆలస్యం గనక జరిగిందనుకో, అప్పుడు ఖచ్చితంగా కొండ విరిగి నా కపాల మీద పడిపోతుంది. శారదా,
ఒక్క నిమిషం అండి, పట్టీలు ఒక్కటి పెట్టుకోవాలి, ఇప్పుడే వచ్చేస్తాను.
చూసావా చూసావా, ఇప్పుడేమో పట్టీలు, దానికి ముందు బొట్టు, దానికి ముందేమో బట్టలు, దానికి ముందు గాజులు. తనసలు అయ్యో శారదా, త్వరగా కానివ్వు, చాలా ఆలస్యం అవుతుంది. తను ఇప్పుడే వస్తాను. పద, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. రాజ్యసభకి త్వరగా చేరుకోవాలి. పద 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 పద.
మా మాల అక్కడే ఉండిపోయింది.
అరే నువ్వు హారం వేసుకున్నావు కదా.
అయ్యో కాదు, అత్తయ్య చెప్తున్నారు, అత్తయ్య మాల అక్కడ ఉండిపోయిందట. నేను కూడా ఒకటి మర్చిపోయాను.
అయ్యో, ఎవరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, పదండి, ఆలస్యం అయిపోతుంది. నా మాట వినండి. అమ్మా అమ్మా, శారదా, చూసావా చూసావా, అసలు ఈ ఆడవాళ్ళకి అర్థమయ్యేలా ఎలా చెప్పాలి?
ఏమర్థమయ్యేలా చెప్పాలి?
గుండప్ప, సభకి అందరూ మహారాజు గారిని చూడ్డానికి వస్తున్నారు, వీళ్ళని కాదు. కానీ ఎవరు చెప్పారో కానీ సరిగ్గా చెప్పారు, ఇంట్లో పురుషులకి కొంచెం కూడా విలువ అనేది ఉండదని. పురుషుడు సింహం అయితే వీళ్ళు శివంగులు.
కానీ ఒక్క విషయం చెప్పులామా, మహారాజు గాలికి మళ్ళీ కిరీటం పెట్టి కార్యక్రమం ఎందుకు జరుగుతుంది? వాళ్ళు మహారాజే కదా, వాళ్ళ దగ్గర ముందే కిరీటం ఉంది కదా.
లేదు, అసలేం జరిగిందంటే,
మహారాజా, ఈ రోజు మేము గోశాలలన్నీ శుభ్రం చేయించి మరికొన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. మాకక్కడ ఏం దొరికిందో చూడండి. ఖచ్చితంగా ఇందులో అమూల్యమైన వస్తువులు ఉండుంటాయి మహారాజా. అందుకే మహారాజా గారి సమక్షంలోనే దీన్ని తెరవడం మంచిదనిపించింది.
ఇది చాలా అమూల్యమైనదిలానే అనిపిస్తుంది.
అవునవును మహారాజా, పైగా చాలా బరువు కూడా ఉంది మహారాజా.
ఇక్కడ పెట్టండి.
చాలా బరువుగా ఉంది మహారాజా.
దీన్ని తెరవండి.
అలాగే.
కిరీటాన్ని చూసి మహారాణి తిరుమలాంబ గారు భావోద్వేగాలకి లోనయ్యారు.
తర్వాత ఏమైంది?
ఇది సబబు కాదు.
ఏం సబబు కాదు. ఇంతకీ అసలు మీరెందుకు ఏడుస్తున్నారు?
మన మహారాజు గారి దగ్గర ఇంత అందమైన వజ్రాలు రత్నాలు ఉన్నాయి, కానీ వీరికి తెలియని కూడా తెలీదు.
ఈ తలపాగా మా తాతగారిది. చాలా కాలంగా ఇది ఎక్కడుందో ఎవరికీ తెలియలేదు. దీనికోసం చాలా వెతికారు, కానీ ఇది ఎక్కడా కనిపించలేదు. నిజానికి మా తాతగారు ఎప్పుడు అంటూ ఉండేవారు, ఎప్పుడైతే మాకు రాజ్యాభిషేకం జరుగుతుందో అప్పుడు మేము దీన్ని ధరించాలన్నది వారి కోరిక.
అంటే దీనర్థం ఒకటే మహారాజా, ఇది తమరి పూర్వీకుల ఆశీర్వాదం. తమరు దీన్ని ధరించి వారి కోరికను నెరవేర్చి తీరాలి.
తర్వాత ఏమైందో చెప్పు.
తర్వాత ఉండు. ఇదిగో శారదా, ఎక్కడున్నావు? ఇంకా ఎంతసేపు పడుతుంది?
ఇంకొక నిమిషం అంతే, వడ్డానం పెట్టుకోవడం ఒకటే మిగిలింది, ఇప్పుడే వచ్చేస్తాను.
ఏమైంది?
వినలేదా? వడ్డానం పెట్టుకోవడం ఒకటే మిగిలిందంట.
అయ్యో అది కాదు, కిరీటం సంగతి ఏమైంది?
మహారాజు గారు భావోద్వేగాలకి లోనయ్యారు. తర్వాత మమ్మల్ని మా తాతగారి దగ్గరికి తీసుకెళ్ళండి అన్నారు.
స్వర్గానికా?
కాదు గుండప్ప, గదిలోకి, తాతగారి చిత్రపటం దగ్గరికి.
తాతగారు.
మహారాజా, మీ తాతగారు అచ్చం మీలానే ఉన్నారు.
లేదు మహారాణి గారు, తాతగారు మాలా ఉండడం కాదు, మేమే తాతగారిలాగా ఉంటాము.
మహారాజు గారేమో వారి తాతగారిని తలుచుకున్నారు, కానీ ప్రత్యక్షం అయ్యిందేమో వారి తాతగారికే తాతగారు, వారికి కూడా తాతగారు. అంటే మహానుభావులు, మహాపండితులు, మహాప్రభు, ఆచార్య తాతాచార్యుల వారు.
ఈ కిరీటం తమరి శిరస్సు మీద శోభాయమానంగా ఉంటుంది మహారాజా. మొత్తం తమరి విజయనగర రాజ్య కీర్తి ప్రతిష్టలు పెంచుతుంది.
ఖచ్చితంగా మహారాజా, ఖచ్చితంగా.
ఇది కేవలం ఒక కిరీటం మాత్రమే కాదు మహారాజా, పూర్వీకుల ఆశీర్వాదం, ఈ రాజ్యానికే గౌరవం, ఈ రాజ్య సంపత్తి. దీన్ని తమరు ధరించి తీరాలి.
ధరిస్తాం ఆచార్య, దీన్ని మేము ఖచ్చితంగా ధరిస్తాము.
మహారాజా, ఈ ఇంతటి గొప్ప సందర్భంలో ఒక మహా సమరోహాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. అది కూడా స్వయంగా మేమే దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేయాలి అనుకుంటున్నాం మహారాజా.
అద్భుతం ఆచార్య, తమరు చాలా మంచి సలహా ఇచ్చారు.
మహారాజా, మాకు తెలిసినంత వరకు రానున్న ఏకాదశి చాలా పవిత్రమైన రోజు, మంచి రోజు కూడా. మహారాజా, ఈ రాజ్యం మొత్తంలో ఉన్నతాధికారులు, నాగరికులు అందరినీ తమ కిరీటధారణ ఉత్సవానికి ఆహ్వానిస్తాము. మిత్రరాజ్యాల వారికి ఆహ్వానం పంపిస్తాము.
తప్పకుండా పంపించండి, తప్పకుండా.
ఆ సమారోహం ఈరోజే గుండప్ప. కానీ మన ఇంటి ఆడవాళ్లు మాత్రం అలంకరణలో మునిగిపోయారు. వాళ్ళ గదుల్లో నుంచే బయటికి రావడం లేదు.
మేము రావడం లేదా? మేము చక్కగా అలంకరించుకొని బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరేమో గుండప్పతో కబుర్లు చెప్తూ సమయాన్ని వృధా చేస్తున్నారు. అత్తయ్య, ఎత్తండి, కర్రెత్తండి.
అంటే ఇప్పుడు కబుర్లు చెప్పుకున్నందుకు కూడా దెబ్బలు తినాలా ఏమిటమ్మా?
అయ్యో లేదు, నేను అత్తయ్యని కర్ర తీసుకుని నాతో పాటు రమ్మని చెప్తున్నానంతే. మీ కారణంగా ఇప్పటికే చాలా ఆలస్యమైంది కదా, పదండి.
పద గుండప్ప.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల
జై
జై!
కొత్త కిరీటం ఎక్కడ ఉంది?
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజు గారైతే పాత కిరీటమే పెట్టుకున్నారు. అత్తయ్య, రాజ్యాభిషేకం ఇంకా చేయలేదు కదా.
మంత్రిగారు,
మహారాజా.
ఈనాటి కార్యకలాపాలు ఆరంభించండి.
అలాగే మహారాజా. ఆచార్య,
ఈ సమారోహానికి విచ్చేసిన మహానుభావులందరికీ మా హృదయపూర్వక స్వాగతం. ఈనాడు నిజంగానే చాలా చాలా మంచి రోజు. ఈ రోజు మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి మళ్లీ ఒకసారి రాజ్యాభిషేకం చేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మనందరికీ, విజయనగర ప్రజలందరికీ ఇది ఎంతో గర్వించదగ్గ విషయం. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు తమ పూర్వీకుల గౌరవప్రదమైన సాంప్రదాయాలని నిరంతరం పాటిస్తూనే ఉంటారు. ఇదేం సాధారణమైన కిరీటం కాదు. దీన్ని ధరించిన వారు రాజవంశంలోనే మహానాయకులుగా నిలిచారు. వారిని ఎప్పుడూ ఎవ్వరూ ఏ యుద్ధంలోనూ ఓడించలేకపోయారు. దీన్ని ధరించిన వారు ఎంతో అదృష్టవంతులుగా, భోగభాగ్యాలు అన్నింటితో వర్ధిల్లుతూ మంచి యోగ్యత గల శాసకులుగా నిలిచారు. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు తమ పూర్వీకుల ఇదే సాంప్రదాయాన్ని భవిష్యత్తు వైపుకి కొనసాగించబోతున్నారు. ఆ కిరీటాన్ని సగౌరవంగా రాజసభకి తీసుకొని రండి.
మేము మహామంత్రి తిమ్మరుసు గారిని విన్నవించుకుంటున్నాం. ఈ కిరీటాన్ని మహారాజు గారి శిరస్సు మీద శోభాయమానం చేసే శుభకార్యాన్ని సుసంపన్నం చేయండి.
మహారాజా, మహారాజా,
ఇక ఈ శుభకార్యానికి ముందు మనం భగవంతుణ్ణి స్మరించుకుందాం. మేం ప్రార్థన చేసేంత వరకు దయచేసి మీరందరూ మీ కళ్ళు మూసుకుని ఉండండి. ఓం. ఇక మీరందరూ కళ్ళు తెరవచ్చు.
ఆచార్య,
అయ్యో భగవంతుడా, ఈ కిరీటం ఎక్కడికి మాయమైపోయింది?
మంత్రిగారు, తమరేదో కంగారుగా ఉన్నట్టున్నారు, ఏం జరిగింది?
మహారాజా. లేదు మహారాజా, అది మేము ఆచార్యుల వారిని అడుగుతున్నాం, కిరీటం ఎక్కడని.
కిరీటం తమరి చేతిలోనే ఉంది కదా అప్పాజీ.
కాదు మహారాజా, తాతగారి కిరీటం.
తాతగారి కిరీటమా?
తాతగారి కిరీటం ఎక్కడా?
కిరీటం ఎక్కడుంది?
ఆచార్య, ప్రశ్నకి సమాధానంగా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారా? తాతగారి కిరీటం ఎక్కడా అని మేము తమని ప్రశ్నిస్తున్నాము.
కిరీటం ఎక్కడుంది?
గురుదేవా, కిరీటం ఏమైపోయింది? ఇప్పటివరకు ఇక్కడే ఉందిగా.
తాతగారి కిరీటం ఎక్కడా? ఆ కిరీటం మా తాతగారిది. ఆ పవిత్రమైన కిరీటం మా వంశ పారంపర్యంగా వస్తుంది. ఈ కిరీటం కనుక దొరక్కపోతే మాకు కోపం వచ్చేస్తుంది. మీ అందరినీ దారుణంగా శిక్షిస్తాము. ఆ కిరీటాన్ని వెతకండి.
నేను వెతుకుతాను. కిరీటం ఏమైపోయింది? ఎక్కడుంది? ఎక్కడుంది? మహారాజా, కిరీటం దొరికింది. కిరీటం దొరికింది మహారాజా.
భగవంతుడా, మీరే కాపాడారు, ధన్యవాదాలు.
మీరందరూ విశ్వం అంతా వెతికేశారు, కానీ మహారాజు గారి సింహాసనం వెనుక చూడడం మాత్రం మర్చిపోయారు.
సింహాసనం వెనక? తాతగారి కిరీటం సింహాసనం వెనక్కి ఎలా వెళ్ళింది రామకృష్ణ పండితులు గారు?
పడిపోయి ఉంటుంది మహారాజా. మన ఆచార్యుల వారు కొంచెం ముసలివారు కదా. తమరే చూడండి, భయానికి వారి చేతులు ఎలా గడగడ వణికిపోతున్నాయో.
బహుశా ఆచార్యుల చేతిలో నుంచి పడిపోయి ఉంటుంది వణకడం వలన.
జరిగిందేదో జరిగిపోయింది మహారాజా. ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దామా?
తప్పకుండా తప్పకుండా ఆచార్య. చెప్పండి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, శ్రీకృష్ణదేవరాయల వారికి, శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి. మహారాజా, ఈనాటి సమారోహంలో ఆశ్చర్యానికి గురిచేసే ఒక అద్భుత వినోద కార్యక్రమాన్ని ప్రదర్శించడానికి అనుమతి కోరుతున్నాం. వారే పోర్చుగల్కి చెందిన ప్రముఖ ఇంద్రజాలికుడు.